నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయననెను. అందుకాయన అక్కడ అతనిని ఆశీర్వదించెను. ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనం, ఇరవై తొమ్మిదవ వచనం. యాకోబుకు ఆశీర్వాదం, విజయం అనేవి కుస్తీ పట్ల వల్ల దొరకలేదు గాని వదలకుండా పట్టుకుని వేలాడినందువలన దొరికాయి. అతని తొడ ఎముక పట్టు తప్పింది. అతనికి ఎప్పటికీ పోరాడలేడు. కాని తన పట్టు మాత్రం వదలలేదు. పోరాడడానికి శక్తి లేకపోయినా తనతో పోరాడుతున్న ఆ వ్యక్తి మెడ చుట్టూ చేతులు వేసి వేలాడబడ్డాడు. తనకతడు లొంగేదాకా వదల్లేదు. మనం కూడా పెనుగులాడ్డం మాని మన ఇష్టాన్ని మరచి మన చేతుల్ని తండ్రి మెడ చుట్టూ వేసి అంటిపెట్టుకునే విశ్వాసంతో వేలాడితేనే గాని మన ప్రార్థనలో కూడా విజయం దొరకదు. సర్వశక్తిమంతుడైన దేవుని చేతుల్లో నుండి ఆశీర్వాదాలను గుంజుకోవడానికి మన బలం ఏపాటిది? బలవంతంగా దేవుని నుండి దీవెనలను లాక్కోగలమా? మన ఇష్టానుసారమైన తీవ్ర ప్రార్థనలు దేవుణ్ణి కదిలించలేవు. ఆయన్ని అంటిపెట్టుకుని వ్రేలాడే విశ్వాసమే విజయాలను సాధించే విశ్వాసం. మనం కోరుకున్న దాని గురించి ఒత్తిడి చేసి ప్రార్థించడం వలన ప్రయోజనం లేదు. నమ్రతగా తగ్గింపు స్వభావంతో, దేవా నా ఇష్టం కాదు నీ ఇష్టం అన్నప్పుడే, మనలోని అహం లేక స్వలాభాపేక్ష చనిపోయినప్పుడే దేవుని సముఖంలో మన అభ్యర్థనకేమన్నా విలువ ఉంటుంది. కుస్తీ పట్లు వల్ల కాదు, పట్టుకుని వేలాడితేనే మనకు దీవెనలు దక్కుతాయి. మనకు కావలసిన విషయం గురించి బంకలాగా పట్టుకుని అదే పనిగా దేవుణ్ణి అడగడం మంచి పని కాదని చెప్తూ ఒక భక్తుడు తన ప్రార్థన అనుభవాన్ని ఇలా చెప్పాడు. మా అబ్బాయికి ఓసారి చాలా జబ్బు చేసింది. డాక్టర్లు పరీక్ష చేసి పెదవి విరిచారు. నాలో ఉన్న ప్రార్థనా శక్తి అంతటిని ఉపయోగించి వాడి గురించి ప్రార్థించాను. చాలా వారాలు ఇలా గడిచాయి. రోజురోజుకి కుర్రవాడి స్థితి దిగజారుతూనే ఉంది. వాడు ఇలా మంచం మీద పడి ఉండగా ఒకరోజు అక్కడ నిలబడి వాడి వంక తదేకంగా చూశాను. ఇలానే సాగితే ఇంకెంతో కాలం బతకడు. వెంటనే మోకరించి దేవుడితో చెప్పాను, దేవా, నా కొడుకు కోసం ఎంతో సమయం ప్రార్థనలు గడిపాను. లాభం కనిపించడం లేదు. ఇక వాడిని నీ చిత్తానికి వదిలేసే సమయం వచ్చింది. ఇక నా ప్రార్థనల్లో ఇతరుల అవసరాలను నీ ముందు ఉంచడం మొదలు పెడతాను. ఈ పిల్లవాడిని తీసుకోవడం నీకు ఇష్టమైతే అలానే చెయ్యి. నన్ను నేను పూర్తిగా నీ వశం చేసుకుంటున్నాను.
నా భార్యను పిలిచాను. నేను చేసిన ఆ పనిని ఆమెకు చెప్పాను. ఆమె కన్నీళ్లు పెట్టుకుంది గాని పిల్లవాడిని దేవుని చేతులకు అప్పగించింది. రెండు రోజుల తర్వాత ఒక దైవజనుడు మమ్మల్ని చూడడానికి వచ్చాడు. మా పిల్లవాడి గురించి ఆయన చాలా శ్రద్ధతో ప్రార్థిస్తున్నాడు. ఆయన ఇలా అన్నాడు, మీ అబ్బాయి బ్రతుకుతాడన్న విశ్వాసాన్ని దేవుడి మధ్య నాకిచ్చాడు. మీకు విశ్వాసం ఉందా? నేనన్నాను, నేనైతే వాణ్ణి దేవుని చేతులకు అప్పగించేశాను, కానీ మరోసారి వెళ్ళి ఆయనకు మొరపెడతాను. అలానే చేశాను. మా అబ్బాయి బ్రతుకుతాడని ఆ ప్రార్థనలోనే నాలో విశ్వాసం చిగురించింది. ఆ రోజు నుండి వాడు బాగుపడ్డం మొదలుపెట్టాడు. నేను పట్టు వదలకుండా దేవుణ్ణి అడుగుతూ ఉండడం వల్లనే దేవుడి నుండి జవాబు రాలేదు. నేను అలా మొండిగా ప్రార్థిస్తూ ఆయన చిత్తానికి నన్ను నేను లోబరచుకోకుండా ఉన్నట్టయితే మా అబ్బాయి ఈ రోజున బ్రతికి ఉండేవాడో లేదో అనుమానమే. దేవుని పిల్లలారా, మీ ప్రార్థనలకు జవాబు రావాలంటే మన తండ్రి అబ్రాహామును అనుసరించి ప్రవర్తించాలి. ఎంత త్యాగానికైనా వెనుదీయనంతగా దేవుని ఇష్టానికి మనం లోబడగలగాలి. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం చూడండి.